తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శైవ క్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఈ నేపథ్యంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్నటువంటి కీసరగుట్ట శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో బీజేపీ ఓబీసీ జాతీయ అధ్యక్షులు ఎంపీ కె లక్ష్మణ్ విచ్చేసి స్వామివారికి ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. భక్తుల శివనామ స్మరణతో కీసరగుట్ట పరిసర ప్రాంతమంతా దద్దరిల్లిపోయింది. మహాశివరాత్రి పర్వదినం కావడంతో శివభక్తులు భారీ ఎత్తున కీసరగుట్టకు తరలివచ్చారు. తెల్లవారుజాము నుండే భక్తులు కీసరగుట్టలో స్వామివారికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకం, ప్రత్యేక అభిషేకాలను నిర్వహించారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని బీజేపీ ఓబీసీ జాతీయ అధ్యక్షులు ఎంపీ కె లక్ష్మణ్ కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వారికి స్వాదర స్వాగతం పలికారు ఆలయ అర్చకులు. అనంతరం దేవాలయ కమిటీ సభ్యులు వారికి తీర్థ ప్రసాదాలను అందజేశారు. వేద పండితులు ఆశీర్వచనం గావించారు. ఈ సందర్భంగా ఎంపీ కె లక్ష్మణ్ మాట్లాడుతూ హిందూ సాంప్రదాయంలో అత్యంత ప్రాముఖ్యమైనది మహాశివరాత్రి అని పేర్కొన్నారు. అక్కడ ప్రయాగరాజులో ప్రపంచమే విస్తుపోయేలా హిందూ బంధువులు అందరూ పుణ్యస్నానాలను ఆచరిస్తున్నారు. ఇక్కడ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా హిందూ బంధువులు అందరూ దేవాలయాలకు విచ్చేసి ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉంది అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో బీజేపీ నాయకులు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బీజేపీ అధ్యక్షులు మరియు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు విక్రమ్ రెడ్డి, స్థానిక బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కీసరగుట్ట శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రిని పురస్కరించుకొని నిర్వహిస్తున్నటువంటి బ్రహ్మోత్సవాలలో మరి బీజేపీ సీనియర్ నాయకులు మరియు బీజేపీ తెలంగాణ రాష్ట్ర మాజీ అధ్యక్షులు అయినటువంటి కె లక్ష్మణ్ గారు ఈ రోజు బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఇక్కడికి విచ్చేశారు. మరి ఇక్కడ దేవాలయానికి వారు ఎప్పుడు విచ్చేస్తూ ఉంటారా, ఈ బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఏర్పాట్లు ఎలా ఉన్నాయనే విషయాన్ని వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. సార్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో అత్యంత పుణ్యక్షేత్రంగా, శైవక్షేత్రంగా విరాజిల్లుతున్న కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయానికి విచ్చేశారు. ఇక్కడ ఎలా ఉంది సార్, ఏర్పాట్లు ఎలా ఉంది?
మహాశివరాత్రి పండుగ సందర్భంగా ఈరోజు స్వామివారిని దర్శనం చేసుకోవడం నేను ధన్యునిగా భావిస్తాను. ఇవాళ శైవక్షేత్రాల్లో తెలంగాణ ప్రాంతంలో అతి ప్రాచీనమైనది. నేను ఘట్కేసర్ నివాసిగా చిన్నప్పటి నుంచి నాకు అలవాటు ప్రతి ఏటా శివరాత్రి సందర్భంగా స్వామివారిని దర్శనం చేసుకోవడం. ఇవాళ ప్రజల్లో సనాతన ధర్మం పట్ల ఆధ్యాత్మిక భావన పట్ల, చింతన పట్ల రోజు రోజుకు విశ్వాసాలు పెరుగుతున్నాయి. స్వామివారు కూడా అదేవిధంగా భక్తుల కోరికలు తీర్చే మరి స్వామివారిగా ఎంతో కీర్తి ప్రతిష్టలు చెందుతున్నటువంటి ఈ పుణ్యక్షేత్రం కీసర చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. అయితే సనాతన ధర్మం పట్ల కొంతమంది ఏదైతే ఇవాళ విద్వేషం వారు వెళ్ళబోతున్నారో, ఇవాళ మహాకుంభమేళ ఏదైతే ఇవాళ ప్రయాగ్రాజ్లో జరిగిందో కనువిప్పు కావాలా. కాబట్టి ఇవాళ మనిషికి మనశ్శాంతి కలిచేదానికి ఆధ్యాత్మిక చింతన తప్ప ఇతరత్ర లేదు. ఒక మరి మానవ జీవితానికి ఈరోజు ఈ భక్తి మార్గమే మరి ఈరోజు భావిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మానసికమైనటువంటి మరి శాంతి కోసమే కాకుండా భక్తుల కోరికలు తీర్చేటువంటి ఈ యొక్క పండుగలు చాలా విశిష్టత పొందుతూ ఉంది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.